క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియులారా, ఈ కార్యక్రమం గురించి మీ బంధువులకి స్నేహితులకి తెలియజేయండి. దేవుని యొక్క పరిచర్యలో మీరు కూడా సహాయం చేయాలని మీకు ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి 55వ కీర్తన 22వ వచనం చదువుకుందాం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. ప్రియులారా, మనము నిద్ర లేచిన దగ్గర నుండి మళ్ళీ పడుకోబోయేంత వరకు కూడా జీవితం భారంగానే ఉంటూ ఉంది. రోజు ఏడ్చుకుంటూ చాలామంది బ్రతుకును భారంగా ఈడ్చుకుంటూ అసలు పుట్టకుండా ఉంటే బాగుండు కదా అని చెప్పేసి వాళ్ళను వాళ్ళే తిట్టుకుంటూ ఉంటారు. మనుషులు శారీరకంగా మానసికంగా రెండు రకాల అయినటువంటి భారాలను మోస్తూ ఉంటారు. శారీరకంగా కష్టపడినప్పుడు అలసిపోయే హాయిగా నిద్రపోవడంతో ఆ భారం తీరిపోతుంది. ఇలా ప్రతిరోజు కష్టపడ్డా విశ్రాంతి తీసుకోకపోవడంతో శరీర కష్టము తీరిపోతుంది. కానీ హృదయంలో ఉండేటువంటి మానసికమైన భారము ఏసీ రూమ్లో పడుకున్నా కూడా పోనే పోదు. ఎంత డబ్బు ఉన్నా, ఎంత విశాలవంతమైనటువంటి జీవితం జీవిస్తున్నా సరే అనేక రకమైనటువంటి సమస్యలు మనిషికి మానసిక భారాన్ని కలిగిస్తాయి. వారి డబ్బు, హోదా ఇక వారికి నెమ్మదిని, సంతోషాన్ని కలిగించడం లేదు. అలాంటి భారాన్ని భరించలేనటువంటి వారు అనేక మంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉంటారు. వారు ఏవైతే సమకూర్చుకోవాలనుకుంటారో సంతోషంగా బ్రతకొచ్చని కష్టపడి సంపాదించుకున్నటువంటి వాటి వల్ల ఏమాత్రం తన భారాన్ని తొలగించుకోలేకపోతున్నారు. శారీరకమైనటువంటి భారాన్ని తొలగించుకున్నంత సులువుగా మానసికమైన తొలగించుకోగలమన్నటువంటి భ్రమలో ఉండి దేవుని లెక్క చేయకుండా ఉంటూ ఉన్నారు. మానసికమైనటువంటి భారాన్ని దేవుడు మాత్రమే తీసివేయగలడు తప్ప మనుషులు స్వతహాగా తీసివేసుకోలేరు. అయితే మనిషి తాను మోస్తున్నటువంటి మానసికమైన భారాన్ని తీసివేయడానికి దేవుణ్ణి ఆశ్రయిస్తేనే దేవుడు తీసివేస్తాడు. మనిషికి దేవుడు ఇచ్చేటువంటి ప్రాధాన్యతని మనిషి గుర్తించకుండా తన పూర్తి జీవితాన్ని తానే నడిపించుకోగలననేటువంటి అపోహతో దేవునికి తన జీవితం మీద ఏమాత్రం అజమాయిషి ఇవ్వడం లేదు. తనకు కావలసినవన్నీ సమకూర్చుకునే పనిలో నిమగ్నం పోయి తన యొక్క జీవితాన్ని భారంగా నడిపించుకుంటూ దేవుడు మనిషికి ఇచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తున్నాడు. దేవునికి ఏమాత్రం విలువ ఇవ్వకుండా తోటి మనుషులకు ఎక్కువ విలువ ఇస్తూ ఆ మనుషుల ద్వారా మెప్పు పొందుకోవాలనుకునేటువంటి తాపత్రయంలో దేవుణ్ణి పట్టించుకోవడం లేదు. ఈ లోకంలో తనకు తాను ఒక స్థాయి సంపాదించుకోవడానికే మనిషి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నాడు. దేవుడు కంటే మనుషులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల దేవుడు తనకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత తనకు తానుగా తగ్గించుకుంటూ ఉన్నారు. ఇతరుల కంటే తాను ఏమాత్రం కూడా తక్కువ ఉండకూడదు అన్నటువంటి భావంతో తగ్గింపు గుణాన్ని తృణీకరించేసి దేవునికి దూరం అవుతూ ఉన్నారు అనేక మంది. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం కష్టపడుతూ భారంగా జీవిస్తుంటే దేవుడు చాలా బాధపడతాడు. అందుకే కదా మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో అంటూ ఉన్నాడు. అందుకే కదా అంటూ ఉన్నాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అని. దేవుడు నిన్ను బతిమాలుతూ ఉన్నాడు. నీ భారాన్ని తొలగించి నీ జీవితానికి విశ్రాంతి కలగజేస్తాను రండి అని యేసు ప్రభు పిలుస్తూ ఉన్నాడు. నీ భారమంతా తొలగించి నీ జీవితం నీకు భారంగా ఉన్నట్లయితే ఆయన దగ్గరకు వచ్చి నీ భారాన్ని ఆయన మీద మోపితే ఆయన నిన్ను ఆదుకుని నీకు విశ్రాంతి దయచేసి నీ మనసుకు నెమ్మదిని ప్రశాంతతను అనుగ్రహిస్తాడు. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు అందుకు సిద్ధంగా ఉన్నావా? సరే అయితే మరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైనటువంటి దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా, మరి ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీ సన్నిధిలో చేరి నీకు మొరపెట్టేటువంటి భాగ్యాన్ని మాకు ఇచ్చావు. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎంతమంది అయితే నాయన ఈ ఉదయకాల సమయంలో తండ్రి మరి ఈ వాక్యాన్ని విన్నారో, విన్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఎంతమంది అయితే వారి యొక్క హృదయాన్ని భారంతో ఈడ్చుకుంటూ పోతున్నారో ప్రభు ప్రతి ఒక్కరికి